చిన్నకాకానిలో షైన్ ఫౌండేషన్ ఆధ్వర్యాన నడుపుతున్న షైన్ ఆనంద శరణాలయం 7వ వార్షికోత్సవం ఈ నెల 14వ తేదీన జరుగుతుందని ఫౌండేషన్ చైర్మన్ డీజీ నాయక్, శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణి తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను వారు వివరించారు.
ఆదివారం అనగా 14వ తారీఖు సాయంత్రం 6 గంటలకి మా షైన్ ఆనంద శరణాలయం 7వ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతలు, శ్రేయోభిలాషులు అందరూ విచ్చేసి మా పిల్లలు చేసే కార్యక్రమాలని, సాంస్కృతిక కార్యక్రమాలని తిలకించి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారని, అదేవిధంగా మరి ఎంతో ఆశ్రమాన్ని అభివృద్ధి చెందడానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానిస్తూ మరి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మీ రాక కోసం మేము మా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటాం. ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. డిసెంబర్ 14వ తేదీ ఆదివారం సాయంత్రం మా చినకాకానిలోని షైన్ ఫౌండేషన్ 7వ వార్షికోత్సవం నిర్వహించబోతున్నాం. ఈ సందర్భంగా దాతలు, శ్రేయోభిలాషులు, ప్రముఖులందరికీ మా షైన్ ఆనంద శరణాలయం తరపున ప్రత్యేక ఆహ్వానం. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి మరి మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. మీ ఆశీస్సులు మాకు, చిన్నారులకు ఎంతో అవసరమై ఉన్నాయి. దయచేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.